జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలంలో మనందరికీ తెలుసు, ప్రతి ఏటా జరిగేటువంటి శ్రీరామనవమి ఉత్సవం అంకురార్పణ కార్యక్రమం, అలాగే ఈ దేవాలయంలో జరిగేటువంటి ప్రతిష్టాకరమైనటువంటి మన పండుగలన్నీ కూడా చాలా ఘనంగా జరుపుకుంటాము. అయితే నిన్న ఒక చిన్న సంఘటన ఏంటంటే, దానికి సంబంధించి అంకురార్పణకు సంబంధించి ఇక్కడైతే ఏదైతే మనం పద్ధతుల ప్రకారం, ఆచార సాంప్రదాయాల ప్రకారం ప్రతిరోజు ప్రతిసారి కూడా ఎక్కడ జరిగినా జరిగిపోయినా భద్రాచల దేవస్థానంలో మాత్రం సాంప్రదాయబద్ధంగా అన్నీ జరుపుకుంటాం మనం. అయితే ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ అనేది ఏంటంటే, ఒక వ్యక్తికి 3-4 రోజుల కిందటనే మనము ఒక పనిష్మెంట్ కింద ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్కి మార్చడం జరిగింది. అది ఇవ్వడానికి ఇబ్బంది జరిగి ఇక్కడ బయట ఉన్న పరిస్థితులు ఏంటంటే, దేవాలయం వైపే ప్రతి ఒక్కరి దృష్టి ఉంటుంది. ఇది పెద్ద దేవాలయం కాబట్టి వారు ప్రశ్నించే అధికారం ఉంటుంది కాబట్టి మార్చమని అడగడం జరిగింది. అది మాకున్నటువంటి అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా మాకున్నటువంటి అవగాహనలో మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి అడగడం జరిగింది. దాంట్లో కొంత ఏమంటారు సమయంని వాళ్ళు అడగడం జరిగింది. కానీ ఇక్కడ ఎవరికి కూడా అర్చకులకు కానీ లేదా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కానీ భద్రాచల దేవస్థానంలో ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ లేదా ఒకరి మీద ఒకరికి కానీ ఇబ్బందులు కానీ లేవు. ఇక్కడ వారందరూ కూడా చక్కగా అసలు దేశంలోనే నెంబర్ 1గా మనం దక్షిణ అయోధ్యగా ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాము. కాబట్టి ఇక్కడ నిన్న జరిగినటువంటి సంఘటన తర్వాత కూడా కొంచెం ఆలస్యంగా ప్రారంభించినప్పటికీ కూడా అంకురార్పణం చాలా బ్రహ్మాండంగా మా స్వామివారి సన్నిధిలో జరగడం జరిగింది. అందరూ కూడా అలాగే ఈరోజు అంటే మనం ఈరోజు వసంతోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ వసంతోత్సవం, డోలోత్సవం, ఇవన్నీ డోలోత్సవం అంటే 14వ తారీఖు చాలా పెద్ద ఎత్తున జరుపుకోబోతున్నాం.
డేట్ చెప్పండి మేడం గారు.
ఏనాడు కూడా చిన్న ఆటంకం కూడా రాకుండా మా అర్చకులైతేమి ఇక్కడ సిబ్బంది అయితేనేమి అందరూ కూడా సహకరిస్తూ పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. పెద్ద ఎత్తున భక్తులు కూడా ఇక్కడికి హాజరవుతున్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుకోబోతున్నాము. దీంట్లో ఏదన్నా చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల బయట వాళ్ళు దీన్ని చిలువలు పలువలుగా వేరే విధంగా ప్రదర్శించినట్టయితే అది రాముల వారి దగ్గర అలాంటివి చేయకూడదని విజ్ఞప్తి చేస్తూ, మా దగ్గర ఉన్నటువంటి స్థానాచారి గారు, ప్రధాన అర్చకులు కానీ అర్చకులు కానీ ఆ దేశంలోనే ఒక సాంప్రదాయాన్ని మనం నెలకొల్పి ఇక్కడ మంచి పద్ధతుల్లో ఇక్కడ చేసుకుంటున్నాం. కాబట్టి అదే పద్ధతుల్లో ఇక్కడ ఆ సాంప్రదాయాన్ని విలువలను కాపాడుకుంటూ మనం ఈరోజు కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటున్నాము. ఎవరు కూడా ఎన్ని రకాలుగా చెప్పినా ఎవరు కూడా నమ్మకూడదని, అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు పెద్ద ఎత్తున హాజరు కావాలని, వారందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలని ఈరోజు 14వ తారీఖున ఏదైతే మన రాముల వారి తలంబ్రాలు కలపడము, తర్వాత పసుపు కొట్టడము, ఇవన్నీ ఉంటాయి. ఆ కార్యక్రమాల్లో మహిళలందరూ కూడా ఇప్పటికే చేరుకున్నారు దేవాలయానికి. ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మేము ఇక్కడ వారందరినీ కూడా మరొక మారు ఆహ్వానిస్తూ జై శ్రీరామ్.
సహకరించి మా మాటని అంగీకరించి మాకు మా సంప్రదాయాన్ని కాపాడినటువంటి ఈవో గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై శ్రీరామ్.
నేను ఒకసారి మాట చెప్తాను.
జై శ్రీరామ్. భద్రాచల దేవస్థానంలో ఫాల్గుణ పూర్ణిమ నాడు అంటే ఈరోజు వసంతోత్సవం, డోలోత్సవం, అదేవిధంగా సీతారామ కళ్యాణానికి శ్రీరామనవమి నాడు జరిగేటువంటి ఆ కళ్యాణాని కోసమని పూర్వరంగంగా ఆ కళ్యాణ పనులు ప్రారంభించేటువంటి నేపథ్యంలో తలంబ్రాలు కలపడం, అదేవిధంగా ఆ పసుపు కొమ్ములు దంచేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు జరగాలి. ఈ కార్యక్రమాలని జరగడానికి ముందు రోజున అంటే చతుర్దశి రోజున, నిన్నటి రోజున సాయంకాలం అంకురార్పణ జరుగుతుంది. అయితే భద్రాచల క్షేత్రంలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలన్నా ఆ కార్యక్రమాలు నిర్వహించేటువంటి అర్చకుల్లో ఆ యాజ్ఞికాల కోసమని ప్రత్యేకించి ఆచార్యులు, బ్రహ్మ, ఋత్విక్కులు అనేటువంటి వాళ్ళను ఒక సంవత్సరం ముందు నుంచే నిర్ణయించుకోవడం జరుగుతుంది. అర్చకులుగా ఉండేటువంటి వాళ్ళు ఈ వ్యక్తులు ఈ సంవత్సరం మొత్తం జరిగేటువంటి ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాలన్నీ కూడా ఈ వ్యక్తులు నిర్వహించాలి అని ఆ అర్చక స్వాములు ఒక మీటింగ్ పెట్టుకొని దాని మీద వాళ్ళు నిర్ణయిస్తారు. వారు నిర్ణయించినప్పుడు దాంట్లో ఆచార్య, బ్రహ్మ అనేటువంటి ఆ ఇద్దరు ఋత్విక్కులు ఎవరైనా సరే మారచ్చు, కానీ ఆచార్య బ్రహ్మలుగా ఉండేటువంటి ఆ ఇద్దరు మాత్రం ఇద్దరికి ఒక 8 ఏళ్లకో 9 ఏళ్లకో ఒకసారి మాత్రమే ఈ ఉత్సవాలు చేసేటువంటి అవకాశం వస్తుంది.
అవకాశం.
కనుక తప్పనిసరిగా ఆ ఆచార్య బ్రహ్మలుగా ఉండేటువంటి వాళ్ళు సంవత్సరం పొడుగుతా భద్రాచల క్షేత్రంలో జరిగేటువంటి ఉత్సవాలు ప్రతి నెల దాదాపుగా ఒక ఉత్సవం ఉంటుంది భద్రాచలంలో, మాసోత్సవాలు ఉంటాయి.
మాసోత్సవాలు.
ఇలా ఈ ఉత్సవాలన్నీ కూడా వాళ్లే నిర్వహించాలి అనేటువంటి నియమం. ఆ నియమాన్ని అనుసరించి ఇక్కడ ఈ ఉత్సవాలను జరగాలి. నేపథ్యంలో ఈ సంవత్సరం ఆచార్యులుగా ఆలయ ప్రధానార్చకులైనటువంటి అమరవాది విజయరాఘవన్ గారు ఉన్నారు. బ్రహ్మగా అమరవాది శ్రీనివాస రామానుజం అనేటువంటి అర్చక స్వామి, వారిద్దరు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించారు. బ్రహ్మ అమరవాది శ్రీనివాస రామానుజం, ఆచార్యులు విజయరాఘవన్. ఇటువంటి పరిస్థితుల్లో ఒక చిన్న పొరపాటు అమరవాది శ్రీనివాస రామానుజం అనేటువంటి వారి ద్వారా తెలుసుకున్నటువంటి ఈవో గారు ఆ అర్చక స్వామిని పనిష్మెంట్ ఇస్తూ ఆయన్ను ఇక్కడి నుంచి పర్ణశాలకు బదిలీ చేయడం జరిగింది.
అతను పర్ణశాలకి వెళ్ళడానికి అంగీకరిస్తూ పర్ణశాల కోసమని అతను జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చారు. అయితే అతని ద్వారానే ఈ ఉత్సవం జరగాలి. ఈరోజు జరిగేటువంటి వసంతోత్సవం కానీ, నిన్న జరగవలసిన అంకురార్పణ కానీ అమరవాది శ్రీనివాస రామానుజం సమక్షంలో ఆయన బ్రహ్మగా ఉండి ఆ కార్యక్రమాలు నిర్వహించవలసినటువంటి అవసరం ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో మన అర్చక స్వాములు, ప్రధాన అర్చకులు ఈవో గారికి వెళ్ళి దాన్ని కన్వే చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నప్పటికీ ఈవో గారికి ఆయన మీద ఆయన చేసినటువంటి తప్పు అనేటువంటిది ఒక దృష్టి ఉండడం వలన వారికి ఇటువంటి అవగాహన లేకపోవడం వల్ల, ఈ మతపరమైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, వారు దానికి అంగీకరించలేదు. అది సరిగ్గా వారు అంగీకరించి
Miscommunication.
ఒప్పుకునేటప్పటికీ సమయం అనేటువంటి లేట్ అయింది. అది ఇది ఇష్యూ జరిగింది కూడా ఒక 2 రోజుల ముందు, ఒక 3 రోజుల ముందే అతన్ని ముఖ్య అర్చకులైనటువంటి ఉప ప్రధాన అర్చకులైనటువంటి అమరవాది శ్రీనివాస రామానుజం గారిని పర్ణశాలకి మార్చడం జరిగింది.
Miscommunication.
ఈ లోపల ఇవన్నీ కూడా శీఘ్రంగా జరగవలసి ఉన్నది. అయితే ఆ టైం లేకపోవడం వల్ల నిన్న సాయంత్రం వరకు కూడా డిస్కషన్స్ జరుగుతూ ఉండడం, వారు అధికారికంగా వారికి ఉండేటువంటి దృష్ట్యా వారు అంగీకరించకపోవడం ఇలా జరుగుతూ ఉండడం వల్ల ఈ కార్యక్రమం బాగా నిన్న ఒక 2 గంటల సమయం లేట్ అయింది.
Obligation.
కానీ అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిగాయి. నిన్న సాయంత్రం జరగవలసినటువంటి ఆయనే అమరవాది శ్రీనివాస రామానుజం గారే ఉండి బ్రహ్మగాను, ఈయన ఆచార్యులుగాను ఉండి నిన్న సాయంత్రం అయితే 6 గంటలకి ప్రారంభించవలసినటువంటి ఆ క్రతువుని ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఈవో గారు నిర్ణయం తీసుకొని మాకు ఆర్డర్ ఇచ్చేంత వరకు అది చేయడానికి అవకాశం లేదు కనుక ఆయనే వచ్చి జరపాలి కనుక ఈ కార్యక్రమాన్ని ఒక 2 గంటల సమయం, సుమారుగా 2-2.5 గంటల ఆలస్యం అయింది తప్ప కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది. ఈరోజు జరగవలసినటువంటి వసంతోత్సవం, డోలోత్సవం కూడా సక్రమంగా నిర్వహింపబడుతుంది కనుక ఈ విషయాన్ని భక్తులందరికీ కూడా తెలియపరుస్తున్నాం. చాలామంది భక్తులు నిన్న రాత్రి ఈవో గారికి కావచ్చు, మాకు కావచ్చు, చాలామంది ఫోన్లు చేసి ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అక్కడ ఉత్సవం జరగలేదా అని అనుకుంటున్నారు. కానీ ఉత్సవం జరగకపోవడం ఏం లేదు. ఆ ఉత్సవం ప్రారంభం అనేటువంటిది ఒక 2 గంటల ఆలస్యంగా ప్రారంభమై ఆ ఉత్సవం అనేటువంటిది జరిగింది. ఆ వ్యక్తులే ఎవరైతే చేయాలో నియమం ప్రకారం ఆ వ్యక్తులే ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కనుక అందరికీ ఇది భక్తులకు కానీ మీడియాకు కానీ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.